ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న గుమ్మడికాయ మసాలా కర్రీ ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ అయితే ఒక గుమ్మడికాయ తీసుకొని ఇలా మధ్యలోకి కట్ చేసుకొని మధ్యలో ఉన్న సీడ్స్ అన్నీ రిమూవ్ చేసేసుకోవాలండి. ఈ సీడ్స్ అన్నీ రిమూవ్ చేసుకున్న తర్వాత కొంచెం మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకోవాలి, మరి చిన్న ముక్కలుగా కాకుండా. ఇప్పుడు ఈ కర్రీ కోసం ఒక మసాలా పౌడర్ అయితే ప్రిపేర్ చేసుకుందాం. ఒక ప్యాన్ తీసుకొని ఇలా ఎండు కొబ్బరి, చెక్క, లవంగ, ఇలాచి, ధనియాలు, జీలకర్ర, స్టార్ అనాస, జాపత్రి, బ్లాక్ ఇలాచి, పెప్పరు, తర్వాత జాజికాయ కూడా వేసుకొని ఇది పౌడర్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఇంకో ప్యాన్ తీసుకొని ఆ ప్యాన్లోకి ఆయిల్ వేసుకొని మసాలా దినుసులు, కరివేపాకు, ఇలా ఆనియన్ ముక్కలు, కొంచెం సాల్ట్, ఉప్పు, బిర్యానీ ఆకు కూడా వేసుకొని కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసుకొని ఫ్రై చేసుకొని ఇప్పుడు గుమ్మడికాయ ముక్కలు అయితే యాడ్ చేసుకోవాలండి. ఈ గుమ్మడికాయ ముక్కలు కూడా కొంచెం సేపు ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు సరిపడా కారం కూడా వేసుకొని గ్రేవీ కోసం వాటర్ పోసుకొని వాటర్ కూడా వేసుకున్న తర్వాత కొంచెం మగ్గిన తర్వాత బెల్లం ముక్కను, గరం మసాలా, కస్తూరి మేతి, కొత్తిమీర, పుదీనాతో చిల్లీ వేసుకొని సర్వ్ చేసుకుంటే గుమ్మడికాయ మసాలా కర్రీ రెడీ. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.